గోమాత విన్నపం వినండి. అందరూ గోమాత ఇంటి దగ్గరకు వచ్చిన, షాప్ దగ్గరకు వచ్చిన, గుమ్మం దగ్గరకు వచ్చిన గోమాత వచ్చిందని అందరూ ఎవరు తోచింది వాళ్ళు రొట్టెలు, అన్నం, రొట్టెలు, గారెలు, అన్నం, పులిహోర, అరటి పండ్లు మొదలైనవి గోమాతకు ఇస్తారు. ఇది తప్పండి. గోమాతకు యొక్క విన్నపం ఇది ఒక్కసారి వినండి. గోమాత విన్నపం. మీకు జీర్ణ వ్యవస్థలా మా జీర్ణ వ్యవస్థ ఉండదు. మేము తినే గడ్డి మీరు తింటే ఎలా జీర్ణం కాదో, మీరు తినే ఆహారం బియ్యం, అన్నం, రొట్టెలు, గారెలు, పులిహోర, అరటిపండ్లు మొదలైనవి మాకు జీర్ణం కావు. మీరు పెట్టే మీ ఆహారం జీర్ణం కాక గోవులు మృత్యునకు లోనవుతున్నాయి. మీకు పుణ్యం కోసం మమ్మల్ని చంపకండి. గోపేతకాన్ని సృష్టించుకోకండి. మాకు కడుపు నిండగా ఆహారం పెట్టాలనుకుంటే మాకు ఎంతో ఇష్టమైన పచ్చిగడ్డిని అందించి రోజుకి 25 కిలోల చొప్పున పచ్చిగడ్డినిచ్చి మీకు కావలసిన పుణ్యాన్ని మీరు తీసుకోగలరు. గోమాత యొక్క విన్నపం. అందరూ ఇంటి దగ్గరకు వచ్చిందని వాళ్ళు తోచిన ఆహారాన్ని పెట్టకండి. గోమాత జీర్ణక్రియ వ్యవస్థ వేరేలా ఉంటుంది. గోమాత జీర్ణక్రియ ఖాళీ గడ్డికి ఒకటే. గడ్డి ఆహారంగా ఇవ్వండి, గడ్డిని ఇవ్వండి, గడ్డితో.